శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం పుష్యమాసం అమావాస్య రోజు ఏర్పడుతున్నటువంటి యోగాలు, వివిధ సాధనలు, ఎలా పుణ్యాన్ని పెంచుకోవాలి, అనుగ్రహాన్ని పొందాలో సాధకులకి ఒక విశ్లేషణ. ఈరోజు పుష్య అమావాస్య జనవరి 18వ తేదీ ఆదివారం సంభవిస్తూ ఉంది. పంచాంగ గణనాన్ని మీరు పరిశీలించినప్పుడు ఈరోజు పుష్య అమావాస్య మౌని అమావాస్య. ఈ అమావాస్య ఏర్పడటానికి పూర్వం 4 రోజులు ముందుగా మకరంలోకి రవి సంక్రమణ సంభవించింది. వెనువంటనే ఆదివారం రోజు ఈ అమావాస్య పుష్యమాసంలో ఏర్పడటం అమా భాను యోగ అనేటువంటి ఒక విశేష యోగ స్పర్శని ఆ రోజు పొందుతున్నాం. ఆ రోజు పద్మక యోగ అనేటువంటి ఒక యోగం కూడా ఉండటం, మౌని అమావాస్య అవటం, మకర సంక్రమణ జరిగినటువంటి 4 రోజుల్లోనే పుష్య అమావాస్య ఏర్పడటం, ఇలా అనేక వైభవాలతో సాధకులు ఆధ్యాత్మిక సాధన చేస్తే అనేక కటాక్షాలు పొందటానికి అవకాశాలు మెండుగా కనపడుతుంది. ప్రణాళిక ఏమిటంటే, అవకాశం ఉన్నవారు, క్షేత్రాలకి దగ్గరగా ఉన్నవారు గనక ఈరోజు మహానదీషు తీర్థేషు వా స్నానేన గోసహస్రఫలం అని వచనం. కాబట్టి అవకాశం ఉన్నవారు మహానదులలో స్నానాలు చేయటం లేదా తీర్థాలలో స్నానాలు చేయటం చేత సహస్రమైనటువంటి గోవులని పెంచి పోషించి దానం చేసినటువంటి సత్ఫలితాన్ని పొందుతారు. ఈరోజు పద్మక యోగం కూడా ఉండడం చేత ఈరోజు చేస్తున్నటువంటి గంగాది పుణ్య నదుల స్మరణతో చేసేటటువంటి స్నానము, అలాగే బ్రాహ్మణుడికి చేస్తున్నటువంటి స్వయంపాక ఇత్యాది దానాలు అక్షయ ఫలం అంటే క్షీణించినటువంటి పుణ్యాన్ని కలుగచేస్తాయి. అమావాస్య అవటం దర్శన శ్రాద్ధ విధులకి మహాయోగం. కాబట్టి తిలతర్పణ లాంటివి ఏర్పాటు చేసుకోవటం, మకర సంక్రమణ జరిగిన వెనువెంటనే పుష్య అమావాస్య కూడా అనుగ్రహించడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి పితృదేవత ప్రీతిగా పితృదేవత స్తోత్ర పారాయణాలు చేయటం, బ్రాహ్మణ ముఖేన మన హిందూ సమాజం బ్రాహ్మణ్ణి పిలిపించుకొని తిలతర్పణ విధులు గనక ఆచరిస్తే హిందూ కుటుంబాలకి పుత్ర పౌత్రాభివృద్ధి, ధన కనక వస్తువాహనాది విశేష లభ్యం, ఇంట్లో ఏవైనా గ్రహ సంబంధమైన దోషాలు, పితృదోషాలు ఉంటే క్షీణిస్తాయి. ఇది మంచి అవకాశం. ఈరోజు నదుల దగ్గర, తీర్థాల దగ్గర, క్షేత్రాల దగ్గరికి వెళ్ళి బ్రాహ్మణ్యానికి కనుక యథాశక్తి దాన ధర్మాలు గనక ఆచరిస్తే క్షీణించని పుణ్యాన్ని పొందుతారు. ఈరోజు ఒక ప్రణాళిక ఉన్నది. గృహంలోనే ఉండి తీర్థాలకి క్షేత్రాలకి వెళ్ళలేని వారు కూడా, లేదా తీర్థానికి క్షేత్రానికి వెళ్ళిన వారు కూడా ఆ రోజు సూర్యోదయం నుంచి సుమారుగా ఉదయం 9:58 వరకు ఈ మధ్యకాలంలో సూర్యోదయం నుండి 9:58 మధ్యకాలంలో కాలభైరవ అష్టక పారాయణం యథాశక్తి చేస్తూ మీరున్న క్షేత్రంలో కానీ దేవాలయంలో కానీ కాలభైరవ స్వామి సన్నిధి కనుక ఉంటే అక్కడ కూష్మాండ దీపారాధన, అంటే గుమ్మడికాయతో, బూడిద గుమ్మడికాయతో దీపారాధన లేదా నిమ్మకాయలతో దీపారాధన. సహజంగా ఇవి సంప్రదాయ ఆచారాన్ని అనుసరించి ఇళ్లల్లో చేయకూడదు. కొంతమంది ధర్మ సందేహాలు అప్పుడప్పుడు పంపిస్తూ ఉంటారు, మేము ఎక్కడో విన్నామని. కానీ అలా చెయ్యకూడదు. ఇంట్లో, క్షేత్రంలో కాలభైరవుడి సన్నిధి ఉన్నటువంటి ప్రదేశాల్లో లేదా దుర్గా అమ్మవారు వేంచేసి ఉన్నటువంటి దేవాలయాల్లో, ఇలాంటి ప్రతిష్టలు ఉన్నటువంటి చోట ఈ సాధన చాలా అనుగ్రహదాయకం. ఈరోజు ఈ విశేష అమావాస్య రోజు ఇలా కాలభైరవ అర్చనని లేదా కాలభైరవ స్మరణతో పారాయణ చేసిన, ఇత్యాది దీపారాధన చేసిన అనేక విషయాలకి ఆనుకూల్యత కలుగుతాయి. ఇది మౌని అమావాస్య అని చెప్పుకున్నాం. కాబట్టి ఈరోజు భక్తులు సాధన కోసం ఎక్కువ మౌనంగా ఉండటం లేదా నిరంతరం ఇష్టదేవత నామాన్ని స్మరణ చేస్తూ తమ కార్యక్రమాలు విధులు చేసుకుంటూ ఉంటే మౌని అమావాస్య సంపూర్ణ పుణ్యాన్ని పొందుతారు. ఇక చాలా విశేషం ఏమిటంటే గోచార రీత్యా మీనరాశిలోకి ప్రవేశించినటువంటి భగవాన్ శనేశ్వర స్వామి వారికి ప్రీతిగా సర్వులు ఈరోజు అవకాశం ఉన్నవారు జగదంబ కాళీమాతని పూజించటం లేదా కాళీమాతని దర్శించటం, అవకాశం ఉన్నటువంటి హిందూ కుటుంబాలు తాము ఉన్నటువంటి భవన సముదాయాల్లో, అంటే అపార్ట్మెంట్ లాంటి చోట, ఈ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి హిందువులు 20 మంది 30 మంది ఇలా సమూహంగా ఏర్పడి ఒక బ్రాహ్మణుని పిలిపించుకొని ఆయన ముఖంగా కలశంలో కాళీ అమ్మవారిని పురాణోక్తంగా అయినా సరే స్థాపన చేసుకొని పూజించుకుంటే అత్యద్భుత ఫలితాలకి అవకాశం ఉంది. మీ ఇంట్లో సంతానానికి కానీ మీకు ఏర్పడినటువంటి దుఃఖము నివారణ జరుగుతుంది. అంతటి విశేషమైనటువంటి అవకాశం ఉన్నటువంటి పర్వతిది. ఇప్పుడు చెప్పినటువంటి వీటన్నిటితో పాటు అవకాశం ఉన్నవారు దేశవాళీ గోమాతని పూజించటం, దేశవాళీ గోమాతకి గ్రాసాన్ని అందించటం, దేశవాళీ గోమాత అంటే గోశాలలు ఉన్న వాళ్ళు గోశాలలకు వెళ్ళటం, గ్రామాల్లో దేశవాళీ గోవులు అందుబాటులో ఉంటే వాటికి గ్రాసం ఇచ్చి ప్రదక్షిణ చేస్తూ వాటికి సౌకర్యవంతమైన ఏర్పాట్లు చేసుకోవటం, ఇలా యథాశక్తి ఈ సాధన చేస్తున్న నవగ్రహాలకు సంబంధించినటువంటి పీడలు ఏవైనా ఉన్నా తప్పనిసరిగా నివారణకి చాలా చాలా అవకాశాలు కనపడుతున్నాయి. ఇక ఇదే రోజు మరొక ముఖ్యమైన సమయం సాయంత్రం 4:32 నుండి 5:56 మధ్య. ఈ సమయంలో కూడా యథాశక్తి ప్రయాణంలో ఉన్నవారు, తీర్థాల్లో ఉన్నవారు, గృహంలో ఉన్నవారు కనీసం సామాజిక మాధ్యమాల ద్వారా అయినా కాలభైరవ అష్టకం ఈ సమయమంతా వింటూ గడిపినా, పారాయణ చేస్తూ గడిపినా, లేదా దేవాలయాలకు వెళ్ళి కూష్మాండ దీపం, నిమ్మకాయతో దీపం, ఇలాగా రాహుకాల దీపాలని ఆచరిస్తూ దుర్గా సన్నిధిలో, కాలభైరవ సన్నిధిలో ఈ కాలభైరవ అష్టకం కనుక విశేషంగా పారాయణ చేస్తే మౌని అమావాస్య రోజు విశేషమైన సత్ఫలితాలు పొందుతారు. తీవ్ర తీరని దుఃఖాలు కూడా ఉపశమనం కలుగుతాయి. కాబట్టి యథాశక్తి ఆధ్యాత్మిక సాధకులు శక్తి మేరకు అనుసరింతురుగాక. కాలభైరవాయ నమః.